Welcome to D Y News.
Hydra next target Ibrahimpatnam. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం పెద్ద చెరువును పరిశీలించిన హైడ్రా అధికారులు. ఎఫ్టీఎల్, బఫర్ జోన్లో నిర్మాణాలను ఇరిగేషన్, రెవెన్యూ, మున్సిపల్, పోలీస్ సిబ్బందితో కలిసి పరిశీలించిన హైడ్రా.
సార్
మనం కాదు, వాళ్ళు చెప్పే టెక్నాలజీ మనం
రండి, చూపిస్తాము. పాయింట్స్ మా దగ్గర ఉన్నాయి కదా, మీరు చూసినాదా మేము చూసినా పాయింట్స్.
అట్లా కాదు ఉందని అనిపిస్తుంది.
అదే సార్, వెళ్దాము.
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ వాళ్ళు ఏమంటారు, ఫంక్షన్ వాళ్ళు రావట్లేదు అంటాడు. జనరల్ కామన్ సెన్స్ కదా. ఇప్పుడు మేము కన్వెన్షన్ పోయినప్పుడు కూడా అంతే అన్నాడు, మరి ఎఫ్టీఎల్ రాదని. బట్ ఎఫ్టీఎల్నే ఉంది అది.
అందుకే సార్, అందరం ఉన్నాం, క్లియర్ అయిపోతుంది.
సార్ ఇప్పుడు బఫర్లో ఉందండి మేడం, వాళ్ళు చెప్తారు మనకు. మరి వాడి తొవ్వేడికి ఉంటుందా సార్, జల్లకి ఉంటుందా?
దారి
మనం మనం ఏది మిస్ అవుతున్నాం అర్థమవుతలేదు సార్. మీరు బఫర్లో కట్టారు కరెక్టే, మనకి రోడ్ ఎడికి ఉందా సార్?
పాత దానికి ఉంది, దాన్ని కట్ మనం పెట్టేసుకుందాం, కట్ చేసేసుకుందాం అంతే కదా.
ఇన్వాల్వ్ చేసేద్దాం సార్. అంతే.
మనకు ఎఫ్టీఎల్లో పాత ఉంటే పాత క్లియర్ చేసేద్దాం.
ఆ బిల్డింగ్స్ ఉన్నాయి, పాత బిల్డింగ్స్ ఉన్నాయి, అన్ని అన్నీ ఉన్నాయి సార్. అన్ని వెంబడే
వాటిని బేస్ చేసుకొని ఎనిమిది ఇల్లు అయినాయి సార్ ఆడ.
మళ్ళీ
హౌసెస్ ఉన్నాయి, వాటి ఆనుకొని
అదే ఎనిమిది ఇల్లు పది ఇల్లు అయింది దాన్ని బేస్ చేసుకొని.
ఆగనే ఆగలేదు.
మేము అనేది అది సార్, వేరేది కాదు.
ఇవి మున్సిపాలిటీ.
వచ్చారు సార్. మీరేనా అండి? ఐడియా ఉంది ఏమన్నా? కన్స్ట్రక్షన్ పర్మిషన్స్ ఏమన్నా?
సిపిఐ గారు డ్యూటీలో ఉన్నారు.
ఏ డ్యూటీ?
సిపిఐ ఎంజిఎల్ డ్యూటీలో ఉన్నారు.
ఏం చేయాలి?
దినేష్ సార్, దినేష్ దినేష్
నెంబర్ ఉంటే రాదు, నెంబర్ ఉంటే రాదు, నేను మాట్లాడతాను, విషయాలు తెలుసుకుంటాను. మీతో పని మాకు.
టీపీఎస్ టీపీఎస్ దినేష్.
నమస్తే.